SSD న్యూస్కి స్వాగతం. ముచ్కూరు గ్రామ 9వ వార్డు సభ్యునిగా పోటీ చేస్తున్న విద్యార్థి ఉద్యమ నేత జక్కుల కార్తీక్ తో SSD news TV ప్రతినిధి గుర్రం నరేష్ ముఖాముఖి.
SSD news TV స్టూడియోకి స్వాగతం. ఈరోజు మనం ముచూరు గ్రామ పంచాయతీకి 9వ వార్డు సభ్యునిగా పోటీ చేస్తున్నటువంటి విద్యార్థి ఉద్యమ నేత మిత్రుడు జక్కుల కార్తీక్తో మనం ఉన్నాము. కార్తీక్ గారు, పరిచయం చేస్తారు.
నేను జక్కుల కార్తీక్, బాల్కొండ నియోజకవర్గం భీమ్గల్ మండలం ముచ్కూరు గ్రామ 9వ వార్డు అభ్యర్థిగా పోటీలో ఉన్నాను.
కార్తీక్ గారు, మీరు ఉద్యమ నేతగా కూడా పనిచేసినట్టు విన్నాను.
అవును, ఏబీవీపీ విద్యార్థి పరిషత్ బాల్కొండ బాగ్ కన్వీనర్ అండ్ భీమ్గల్ ఇన్ఛార్జ్ కూడా చేసినాము.
అయితే మీరు 12 సంవత్సరాలు ఏబీవీపీలో చేశారు కదా, మీరు దాంట్లో ఏమేం పనులు చేశారు, ఏ విధమైన ఉద్యమాలు చేశారు?
అవును. నియోజకవర్గంలో విద్యార్థి సమస్యలు ఇప్పుడు హాస్టళ్ళలో కానీ, భీమ్గల్ మండలంలో డిగ్రీ కళాశాల మనం షిఫ్ట్ పద్ధతి ద్వారా మనం జూనియర్ కళాశాలలో ఇప్పుడు కొన్ని రూమ్లలో డిగ్రీ కళాశాల నడుస్తున్నది. అది మేము మా ఉద్యమం ద్వారానే సాధ్యమైంది. ఇంకా డిగ్రీ కళాశాలకు బస్ స్టాండ్ నుంచి విద్యార్థులకు అక్కడ కాలినడకన వెళ్ళడానికి ఇబ్బంది ఉన్నది కాబట్టి మేము ఆ ఉద్యమం చేసి బస్ స్టాండ్ నుంచి కాలేజీ వరకు సౌకర్యం కల్పించినాం. అది ఇప్పటికీ నడుస్తున్నది.
అదేవిధంగా మీ గ్రామంలో ఏమైనా చేశారా? మీ ముచ్చూరు గ్రామంలో?
మా ముచ్కూరు గ్రామంలో కూడా చేసినాం. ప్రైమరీ హై స్కూల్లో అదనపు గదుల గురించి కలెక్టర్ గారికి, అప్పట్లో ఉన్న యోగిత గారు కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇచ్చినాం. ఆ వినతి పత్రం స్వీకరించి వారు మాకు సహకరించి రూమ్స్ కూడా శాంక్షన్ చేసిర్రు. ఆ బిల్డింగ్ కూడా కట్టడమైంది.
ఇన్ని ఉద్యమాలు చేసిన మీరు మరి పెద్ద స్థాయిలో కాకుండా కేవలం వార్డు మెంబర్గా ఎందుకు ఎంచుకున్నారు? మీ ఉద్దేశం ఏంటి?
మా ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ మన గ్రామంలో మన గ్రామ ప్రజలకు ముందుగా మన వార్డు సభ్యులకు సేవ చేసి దాని తర్వాత పై స్థాయి పోటీలకు వెళ్దామని నా ఆలోచన.
ఓకే, తప్పకుండా మీరు ఇంకా మున్ముందు కూడా సేవ చేస్తూ మంచి స్థాయిలో వెళ్ళాలని మా ఎస్ఎస్డి ఛానల్ కూడా కోరుకుంటుంది ఈ కార్తిక్ గారు. ఇది ఇవాళ మన 9వ వార్డు సభ్యునిగా పోటీ చేస్తున్నటువంటి జక్కుల కార్తిక్ గారితో ముఖాముఖి.